A P C M చంద్రబాబుకు ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేశారు. మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో పలు అంశాలపై సీఎంతో ప్రధాని చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ముందస్తు చర్యలను మోదీకి చంద్రబాబు వివరించారు. అనంతరం ఆర్టీజీఎస్లో మంత్రులు లోకేష్, అనిత, సిఎస్ విజయానంద్, ఇతర ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్కు సీఎం సూచించారు. ప్రతి గంటకు తుఫాను కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలన్నారు. వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని, కాల్వ గట్లు పటిష్టం చేసి పంటలకు నష్టం జరగకుండా చూడాలన్నారు. వివిధ శాఖల అధికారులతో సమన్వయం చేసుకోవాలని, ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఇక చంద్రబాబు రివ్యూకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, మోందా తుఫానుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సర్వసన్నద్ధంగా ఉంది. ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి ఎక్కడైతే దుబాయ్ పర్యటించి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇదే పని మీద అందరితో కూడా అధికారులందరితో కూడా నిరంతరం టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ ఉదయమే ఆయన సచివాలయానికి వచ్చారు. సచివాలయంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన ఆర్టీజీఎస్లో కూర్చొని రియల్ టైం మానిటరింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పటికీ ప్రాథమిక సమాచారం ప్రకారం మోందా తుఫాన్ ఏదైతే ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది కాకినాడకి, అది రేపు రాత్రికి ఆ తీరాన్ని దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భారీ అతి భారీ వర్షాలు అయితే వచ్చే అవకాశం ఉంది. అందువల్ల అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఇక్కడ ఆర్టీజీఎస్లో కూర్చొని నారా లోకేష్ కూడా, IT మంత్రి నారా లోకేష్ వచ్చారు. అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ మంత్రి, హోంమంత్రి అనిత, ఇతర ఉన్నతాధికారులు సిఎస్ విజయానంద్ కావచ్చు, ఉన్నతాధికారులతో మొత్తం కూడా ఆయన రివ్యూ నిర్వహిస్తున్నారు. మధ్యలోనే ఆయనకి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా ఆ ఫోన్ రావడం జరిగింది. ప్రధానమంత్రి స్వయంగా ముఖ్యమంత్రితో మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మోందా ఆ ఎఫెక్ట్ గురించి కొంత జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది. చాలా పెద్ద తుఫానుగా ఇది భావిస్తున్నారు. అందువల్ల కేంద్రం కూడా వెంటనే రంగంలో దిగింది. ముఖ్యమంత్రితో కూడా ప్రధాని మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు మొత్తాన్ని కూడా ప్రధానికి ముఖ్యమంత్రి వివరించారు. అయితే ప్రధానమంత్రి కార్యాలయంతో టచ్లో ఉండమని ప్రధానమంత్రి ఆదేశాల ప్రకారం నారా లోకేష్ ఆ బాధ్యతలు ముఖ్యమంత్రి అప్పగించారు. నిరంతరం ప్రధానమంత్రి కార్యాలయంతో కూడా చర్చిస్తున్నారు. అవసరమైతే కేంద్రానికి సంబంధించిన ఏదైతే విపత్తు నిర్వహణ శాఖ నుంచి కూడా బలగాలు కావచ్చు, అది దానికి సంబంధించిన సహకారాన్ని అందించడానికి కూడా కేంద్రం కూడా సహకారం ఇస్తుందని ప్రధానమంత్రి ముఖ్యమంత్రికి హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా నిరంతరం కలెక్టర్లతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికే సీనియర్ అధికారులను ప్రతి జిల్లాలకి ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించారు. రీజనల్ వైజ్గా కూడా ముఖ్య కార్యదర్శి లాంటి వారికి కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఒకవేళ తుఫాను సంబంధించి ఎటువంటి భద్రతా చర్యలు, మానవ తప్పిదం లేకుండా ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కృష్ణా జిల్లాలో కావచ్చు, ఇప్పటికే ప్రతి గంటకు తుఫాను కదలికను గమనిస్తూ ఉండమని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బాపట్ల, అదేవిధంగా గుంటూరు, పల్నాడు, అది పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే స్కూల్స్ అన్నింటి కూడా సెలవులు ప్రకటించారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటని చెప్పి ముఖ్యమంత్రి అయితే మానిటరింగ్ చేస్తున్నారు.
రవిచంద్
ఆర్టీజీఎస్లోనే కూర్చున్నారు. ఆయన ప్రస్తుతానికి ఒక వివాహానికి వెళ్లాల్సి ఉన్నప్పుడు కూడా ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆయన రద్దు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అమరావతిలో కూడా వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ముఖ్యమంత్రి మాత్రం అధికారులందరినీ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. బలరాం
రవిచంద్ అండి, తుఫాను తీవ్రత ఏ స్థాయిలో రాష్ట్రంపై ఉండే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు అంచనా వేస్తోంది. గతంలో కూడా మనం చూసాం హుద్హుద్ లాంటి తీవ్ర విలయం, ఆ ఎక్స్పీరియన్స్ నుంచి నేర్చుకున్న పాఠాలేంటి, అటువంటి నష్టం మరోసారి కలగకుండా ఉండేందుకు ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు కొనసాగుతూ ఉన్నాయి?
బలరాం ఇప్పుడు చూస్తే కనుక గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విశాఖలో హుద్హుద్ తుఫాన్ వచ్చింది. కానీ అప్పుడు గంటకి నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చినాయి. విశాఖ మొత్తం కూడా పూర్తి స్థాయి నష్టపోయిన పరిస్థితి ఉంది. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు బస్సులోనే విశాఖలో ఉండి మొత్తం కూడా వీలైనంత తొందరలోనే పది రోజుల వ్యవధిలోనే మొత్తం కూడా సాధారణ స్థితికి తీసుకొచ్చిన ఘనత ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుకి దక్కుతుంది. అయితే ఇప్పుడు పరిస్థితి ముందు జాగ్రత్త చర్యగా, ఎందుకంటే నష్టం ప్రాణ నష్టం జరగకూడదు అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశంగా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే శాటిలైట్ ఫోన్ల దగ్గర నుంచి కూడా ప్రభుత్వం మానవ తప్పిదం లేకుండా ఎంతవరకు సహాయం చేయగలదో ప్రభుత్వం పూర్తి స్థాయి రంగంలో దిగింది. కేంద్రం కూడా ఇప్పుడే రంగంలో దిగడం జరిగింది. ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ బలగాలను కూడా రంగంలో దించారు. రాష్ట్రం సంబంధించి కూడా ఎస్డీఆర్ఎఫ్ కూడా బలగాలు రంగంలో దించారు. పడవలు కావచ్చు, ఏదైతే హెలికాప్టర్లు ఏదైతే దగ్గరలో ఆ ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ హెలికాప్టర్లను కూడా అందుబాటులో ఉండటం జరిగింది. కేంద్ర సహకారంతో విమానాలను కూడా విమాన పక్క రాష్ట్రాల్లో కూడా కొంత విమానాలను కూడా రెడీగా ఉంచ ఉంచిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మానవ తప్పిదం లేకుండా చేయడానికి అన్ని విధాల కృషి చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఇప్పటికే కలెక్టర్లకు సంబంధించి విద్యుత్ ఏమైనా అంతరాయం కలుగుతుందేమోనని ఏదైతే రాయలసీమ ప్రాంతం నుంచి కూడా అందరినీ కూడా మెన్స్ అందరినీ తీసుకొచ్చి ఏదైతే తుఫాను ప్రభావిత ప్రాంతానికి డిప్లాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు పాడైతే ఇమీడియట్గా వాటిని మార్చడానికి కూడా కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఆ ప్రాంతాల్లో పెట్టడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రభుత్వం చూసుకుంటే కనుక ఏ చిన్న అంశాన్ని కూడా ఆ వదిలే పరిస్థితి లేదు.
Okay
ఆ విధంగా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం పూర్తి స్థాయి రంగంలో దిగింది. నిన్న నుంచి కూడా హోంమంత్రి ఇదే పని మీద డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూర్చొని ఆయన ఆమె గంట గంటకు రివ్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కూడా హైదరాబాద్లో ఉన్నప్పటికీ రాత్రి ఇక్కడికి చేరుకున్నారు.
right
అప్పటి నుంచి కూడా గంట గంటకి అధికారులతో మాట్లాడుతున్నారు. గంట గంటకి ఏదైతే తుఫాను ప్రభావాన్ని గురించి అడిగి తెలుసుకుని ఉంటున్నారు. బలరాం.
right thank you Ravichand.